ముందు రోజేమో అమావాస్య, అందులోనూ గ్రహణం ఉందంటున్నారు, సూర్యగ్రహణం. మరి పటాలు అవన్నీ కూడా ఎప్పుడు శుభ్రపరచుకోవాలి? ముందుగా తీసుకురావాల్సిన వస్తువులన్నీ కూడా ముందు రోజే తెచ్చుకోవచ్చా, లేకుంటే నవరాత్రి ప్రారంభమైన మొదటి రోజా? మొదటి రోజు అంటే గనక ఆలస్యం అయిపోతుంది పూజకి అనేటువంటి సందేహం చాలా మంది మహిళా మనుల్లో ఉందండి. నివృత్తి చేయండి.
తప్పకుండానమ్మా. అంటే మనకు సాధారణంగా ఏదైనా నవరాత్రులు అనేటువంటివి అమావాస్య వెళ్ళిన పాడ్యం నుంచే ప్రారంభమవుతాయి.
అవును.
అయితే అమావాస్య నాడు శుభ్రపరచుకోవడం అనేటువంటిది మనకు సాంప్రదాయంలో లేదు కాబట్టి చాలా మటుకు ముందు రోజు అయినటువంటి చతుర్దశి రోజునే అన్నీ శుభ్రపరచుకునేవాళ్ళు పూర్వకాలంలో.
ఆహా, అప్పుడే చేసేవాళ్ళు.
కానీ ఈ యొక్క భాద్రపద మాసానికి సంబంధించి చూసుకుంటే మహాలయ పక్షాలు, పితృతిథులు, పెత్తరామాస్య, పెద్దోళ్ల తిథులు అని అంటుంటుంటారు కదా.
అని. అవును,
అన్నప్పుడు ఆ ఇంట్లో ఖచ్చితంగా ఎప్పుడూ చేసుకోలేకపోయినా భాద్రపద అమావాస్య రోజున ఖచ్చితంగా పితృదేవత ఆరాధన అనేటువంటిది చేస్తారు.
ఖచ్చితంగా చేస్తారు.
మరి ఆ పితృదేవత ఆరాధన చేస్తున్నటువంటి రోజు అమావాస్య అయినప్పుడు ఆ రోజు దేవతా సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు క్లుప్తముగా చేసుకుంటారు.
అంతే.
కాబట్టి అమావాస్య రోజున చేసుకునే అవకాశం లేదు. పైగా చతుర్దశి ముందు చేసుకునే అవకాశం కదా. చతుర్దశి నాడు కూడా ఈ పితృపక్షాలకు సంబంధించినటువంటిది కాబట్టి ఇక్కడ ఎటువంటి ఇబ్బందులకి లోను కాకుండా అమావాస్య వెళ్ళిన తెల్లవారి ఉదయాన్నే కనుక శుభ్రపరచుకొని, పటాలని శుభ్రపరచుకొని, పూజా మందిరం అంతా సిద్ధం చేసుకొని పూజకి సంబంధించినటువంటిది ఉద్యుక్తులయ్యారు అని అంటే ఖచ్చితంగా ఆ విధంగా చేసుకోవడమే సముచితం. లేదు మాకు సెంటిమెంట్ అండి మేము అని అన్నప్పుడు 2:30 గంటలకి అట్లా లేచి కాలకృత్యాదులు తీర్చుకొని 3 గంటలకల్లా చక్కగా ఆ దీపారం 3 నుంచి 6 గంటల లోపల ఎంతసేపు అమ్మా ఇల్లంతా శుభ్రపరచుకోవడం, వెంబడే చక్క చక్క ఎవ్వరూ ఉండరు కాబట్టి చక్క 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 పనులన్నీ అయిపోతాయి, ఎవ్వరి ఇబ్బంది ఉండదు.
అవును, ప్రశాంతంగా అప్పుడు చేసేసుకోవచ్చు. చేసుకోవచ్చు.
పూజా మందిరం కూడా స్నానం చేసేసి శుభ్రంగా చూసుకోవచ్చు, చిత్రపటాలు చేయొచ్చు. సూర్యోదయం అవుతూనే చక్కగా దీపారాధన చేసి మనకిష్టమైనటువంటి విధంగా మనం పూజ చేసుకోవచ్చు అలా.
ఓ, మంచి సలహా గురువుగారు. ఆ విధంగా.
కాబట్టి ఆ విధంగా చాలామంది ఇంకోటి ఏంటంటే గ్రహణం ఉంది కదా అని చెప్పి చాలా
అవునండి, ఇది అడగబోతున్నాను. గ్రహణం ఎఫెక్ట్ ఏమన్నా ఉంటుందా? అసలు మనం పాటించాలా వద్దా? ఒక మాట అంతేనా?
మనకేం గ్రహణం లేదమ్మా. ఎందుకనంటే భారతదేశంలో ఇది కనిపించదు.
<laughs>
న్యూజిలాండు, ఆస్ట్రేలియా, ఫిజీ సంబంధించినటువంటి దేశాల్లో కనబడుతుంది తప్ప మన భారతదేశంలో కనిపించదు. కాబట్టి అసలు గ్రహణం గురించి పోయిన 7వ తారీఖు రోజున ఉన్నటువంటి చంద్రగ్రహణం ఉన్నది కాబట్టి దానికి పాటించాం. ఆచార నియమాలు, పట్టు విడుపు స్నానాలు ఈ గ్రహణానికి సంబంధించినటువంటి పాటించాల్సిన అవసరం లేదు. పైపెచ్చు నవరాత్రుల ప్రారంభానికంటే ముందు గ్రహణం వచ్చింది చేసుకోవచ్చా చేసుకోకూడదు అనేటువంటి సందర్భం కూడా ఉంటుంది. ఎందుకంటే 3:23 వరకు గ్రహణ సమయం సూచిస్తుంది మన భారత కాలమానం కన్వర్ట్ చేసుకుంటే.
ఉందంటున్నారు కదండి. అవును, పగలు.
కాబట్టి మనకు లేదు కాబట్టి చక్కగా 3 గంటలకి ప్రారంభం చేసేసి సూర్యోదయం కల్లా అన్ని కార్యక్రమాలు ఇంట్లో చిత్రపటాలు కానీ విగ్రహాలు కానీ అన్నీ క్లీన్ చేసుకోవచ్చు అన్నమాట, తప్పేమీ లేదు,
అసలు ఇంకా ఆ ధ్యాస కూడా తీసేసి అమ్మో గ్రహణం అనే ఆలోచన కూడా వదిలేయమంటారు, అంతే కదా.
ఇలా వదిలేసుకోవచ్చు. అవును
సంతోషం. మళ్ళీ వాటి కోసం అని అదొక భయం, ఆందోళన ఉంటాయి. ఇక ఖచ్చితంగా ఈ 10 రాత్రులు అని ఎలా అనాలి గురువు గారు? ఎందుకంటే నవరాత్రులు అంటే 9 రాత్రులు ఉన్నప్పుడు అంటాము, ఇప్పుడు మరి దశరాత్రులు అనొచ్చా?
అవును, ఇక నవరాత్రులే వచ్చి, ఎందుకంటే తిథుల ప్రకారం చేసుకునేది కదమ్మా.
<laughs> అంతేనా?
కాబట్టి నవమి తిథి వరకు మనం లెక్క పెట్టుకుంటాం కాబట్టి ఇక ఆ తిథిగా నవరాత్రులు అనడమే చెప్పడం సముచితం.
నవరాత్రులు. సరే గురుగారు, మరి ఈ నవరాత్రి పూజకు సిద్ధపరచుకోవాల్సిన వస్తువులు ఏంటో వివరిస్తారా?
ప్రధానంగా వస్తువుల కన్నా ఈ నవరాత్రికి సంబంధించి సిద్ధపరచుకోవాల్సినటువంటిది నిర్మలమైనటువంటి భక్తి, విశ్వాసం. ఏ కోరిక లేకుండా అమ్మ కరుణిస్తే చాలు, అమ్మ దయ ఉంటే చాలు, అన్నీ ఉన్నట్టే ఈ ఒక్క వాక్యాన్ని మనసులో పెట్టుకొని అమ్మ అనుగ్రహం కోసం మనం ఆరాటపడి పోరాటం చేయాల్సిందే ఈ 9 రోజులు. తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కలుగుతుందమ్మా. ఇక నిండైనటువంటి విశ్వాసంతో ఆ సోమవారం 22వ తారీఖు రోజు నుంచి ప్రారంభం చేసుకొని అమ్మవారికి ముఖ్యంగా ఇష్టమైనటువంటిది కాంతి, దీపారాధన. కాబట్టి చక్కగా అవకాశం ఉంటే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా అఖండ దీపారాధన చేసుకోగలిగే అవకాశం ఉంటే అఖండ దీపారాధన చేయవచ్చు. లేదు ఉన్నంత వరకైనా సూర్యోదయం నుంచి ప్రభృతి మొదలుకొని సూర్యాస్తమయం మనం నిద్రించేంత వరకైనా కానీ దీపారాధన ఉండేటట్టుగా చూసుకోవాలి.
ఓ.
ఆ విధంగా వెలుగు చిలుగుతూ ఉన్నటువంటి సందర్భంలో కాంతివంతంగా అమ్మవారి యొక్క పూజా మందిరం కనుక ఉంటే తప్పకుండా అమ్మవారు ప్రసన్నురాలవుతుంది.
ఓ.
ఎందుకంటే పూర్వకాలంలో ఇప్పుడొచ్చాయి విగ్రహాలు, కానీ పూర్వకాలంలో కేవలం జ్యోతిని మాత్రమే ఆరాధన చేసేవాడు. అందుకే ఓంకారం చెప్పేటప్పుడు జ్యోతి మాత్రమే ఉంటుందమ్మా.
అవునంట కదండి.
ఆ జ్యోతే పరబ్రహ్మ స్వరూపం.
విగ్రహ రూపం కానీ ఏం ఉండేది కాదట కదండి.
లేవు. మనం ఈ మధ్య వచ్చాయి దేవాలయాల్లో, అంటే ఒక కొన్ని వేల సంవత్సరాల కిందట మొట్టమొదటి పరంజ్యోతి అని చెప్పి, అంటే ఈ విధంగా దీపారాధన చేసుకోవాలి.
దీపం జ్యోతి పరబ్రహ్మ.
ఇక మిగిలినటువంటివి అమ్మవారికి ఇష్టమైనటువంటి వస్తువులు, ముఖ్యంగా అమ్మవారికి నామార్చన కాబట్టి నామార్చనకి తగ్గట్టుగా కుంకుమార్చన అంటారు. ఈ కుంకుమార్చన తగ్గట్టుగా శుద్ధమైనటువంటి కుంకుమ, యాసిడ్స్ కలిపి తయారు చేసింది కాకుండా పరిశుద్ధమైనటువంటి కుంకుమ తయారు చేసే చోట కొద్దిగా రేట్ ఎక్కువైనా పర్వాలేదు, కానీ శుద్ధమైనటువంటిది వస్తువు వాడాలి. కుంకుమార్చన చేసిన కుంకుమార్చన మళ్ళీ మళ్ళీ వాడవచ్చునమ్మా, తప్పేమీ లేదు అమ్మవారి విషయంలో. తర్వాత పసుపు, గంధము, ఇవి ప్రధానంగా, ఎందుకంటే ముత్తైదు స్వరూపముగా మనం చేసేటువంటిది.
అవును.
చక్కటి వస్త్రము, అలాగే అమ్మవారికి మట్టి గాజులు, ఇవి సాధారణంగా మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇక తదనంతరం పూజలో భాగంగా ధూపము, దీపము, నైవేద్యం. ధూపం విషయంలో సుగంధ పరిమళమైనటువంటి ధూపములు, ఘాటైనటువంటివి వాడకుండా, ఎందుకంటే అమ్మవారు సౌమ్య దేవత కాబట్టి ఈ సౌమ్య దేవత ప్రసన్నతనిచ్చేటువంటిది కాబట్టి ఆ అమ్మవారు అనుగ్రహించాలి అని అంటే ప్రసన్నంగా చక్కటి సువాసన కలిగినటువంటిది వాడాలి. అంతే తప్ప ఉగ్రదేవతలకి ఇచ్చినట్టుగా ఈ ఉండకూడదు.
ద్రవ్యాలు.
ముఖ్యంగా ఈ ధూపంలో అమ్మవారికి పరమ ప్రీతికరమైనటువంటిది మైశాచి.
మనకు పూజా స్టోర్లో దొరుకుతుంది. అది ఖచ్చితంగా ఉపయోగించగలిగితే అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది.
ఆహా! తెచ్చుకోవాలండి.
ఇక నైవేద్య విషయంలో గనక చూసుకున్నట్లయితే అమ్మవారికి ఏ రోజు అలంకారానికి ఆ రోజు అలంకారం ఏ విధంగానైతే దేవాలయాల్లో చేస్తుంటారో, ఏ రోజు అనగా మనకు విజయవాడ కనకదుర్గ అమ్మవారి యొక్క ఆరాధనే ప్రధానంగా మనం చూసుకుంటాం కాబట్టి ఉభయ తెలుగు రాష్ట్రాలలో సంబంధించి ఆ కనకదుర్గ దేవాలయం విజయవాడ వాళ్ళు అందించినట్టు ప్రకారం ఏ నైవేద్యంలో ఏ రోజు చేయాలో ఆ నైవేద్యాలు కనుక చేసుకుంటే, ఏదో ఇంటి నిండా పెట్టాలని కాదు, మనకు శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి శక్తి కొలది చేయవచ్చు.
అవునండి. అవి. శక్తి కొలది.
ఏదీ లేదు, అటువంటిది లేదు అన్నారు అనుకోండి, అమ్మవారికి పెరుగన్నం అన్న దధ్యోజనం అంటారు, మిరియాలు అవి వేసిన శక్తి లేనటువంటి వాళ్ళు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి దధ్యోజనము, బెల్లం పాయసము, పులిహోర ఇవన్నీ కూడా చేయవచ్చు. ఈ పులిహోరలో చేసేటువంటి విధానంలో కూడా నువ్వులతో చేసినటువంటిది, కొబ్బరి కూరతో చేసినటువంటిది ఇవి కూడా మనం తయారు చేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
కాబట్టి అమ్మవారికి నైవేద్యాల విషయంలో శ్రద్ధ వహించాలి, శుచి శుభ్రతగా పాటించాలి.
ఉండాలి.
ఇక అన్నిటికంటే ప్రధానముగా ఇల్లంతా కూడా పరిమళ భరితముగా ఉండాలి. అంటే సెంటు కొట్టమని కాదు, ఇల్లంతా కూడా సుగంధ ద్రవ్యములతో ప్రధానముగా నింపుకోవాలి. అయితే ప్రధానంగా మొదటి రోజనే కాదమ్మా, ఈ 9 రాత్రుల పాటు కూడా, అంటే దసరా విజయదశమి అయ్యేంత వరకు కూడా, నవరాత్రులు మొత్తం కూడా ప్రతిరోజు కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉండడం కోసమే ఇల్లంతా కడుగుతారు కదా.
అవునండి.
కడిగిన తర్వాత మంచి శుభ్రమైనటువంటి నీటిలో కొంత గంగా జలము, గోదావరి నీళ్ళు, కృష్ణా నీళ్ళు, నర్మదా నీళ్ళు, ఏదో ప్రముఖ నది నీళ్లు ఉంటాయి, ఆ నది నీళ్లు కొంత వేయడం.
గంగాజలం వేసుకోవాలి.
వేసిన తర్వాత అందులో గళ్ళ ఉప్పు, మెత్తటి ఉప్పు, అయోడైజ్డ్ కాదు, గళ్ళ ఉప్పు, అలాగే జాజికాయ, జాపత్రి పిండి చేసి అది, తర్వాత కుంకుమ పువ్వు, చక్కటి పసుపు, అలాగే గోఅర్కం అంటే గోపంచకం వేసి అంతా కలియెత్తి పెట్టి ఆ ముందుగా ఆ రోజంతా ఇల్లంతా శుభ్రపరచుకుంటాం కదా, మళ్ళీ ఒక మారు పలుచటి బట్ట తడిపి మళ్ళీ ఒకసారి ఆ విధంగా చేస్తే దేవతాశక్తి ఆవహిస్తుంది.
ఓ!
ఆవహించినటువంటి దేవతాశక్తి స్థిరంగా ఉంటుంది, మళ్ళీ వెళ్లకుండా.
ఆహా! ఆ!
అసలు నెగటివ్ ఎనర్జీ పోవడం కోసం కూడా ఈ ప్రక్రియ ప్రతిరోజు ఇలా చేసుకుంటే చాలా మంచిది, ఉదయము సాయంత్రం.
ప్రతిరోజు ఇలా ఉంచుకోవచ్చండి?
అప్పుడు ఏమైపోతుందంటే ఒక 2 రోజులు చేసి చూసిన తర్వాత ఇల్లంతా కూడా ఏదో ఒక శాంటిటీ, ఒక పవిత్రత, ఒక ప్రశాంతత, ఒక ఆనందం.
తెలుస్తుంది కదా!
చేస్తున్నటువంటి వాళ్ళకి కూడా కుటుంబ సభ్యులందరూ సహకరించడం మొదలు పెడతారు.